నీలో బాగా నచ్చేది ఏంటో తెలుసా? నువ్వు నవ్వితే నీ పండ్ల నుండి వచ్చే వెలుగు, ఆ వెలుగు నా జీవితాన్ని వెలిగించాలి, మా ఇంట్లో చీకటిని పోగొట్టాలి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఈ పరేషాన్ల కంటే నువ్వు తిన్న 8 గంటల బోటి కూర ఎట్లా తిన్నావు అని. అయినా బావా, ఈ లెటర్ ఎందుకు రాయబుద్ది అయింది నీకు? ఈ ఆలోచన ఎందుకు వచ్చింది?
మన ఛానల్లో మానిటైజేషన్ అయింది కదా, మానిటైజేషన్ అయిన నుంచి వెళ్ళి ఇప్పటివరకు 30 days 1 month అవుతుంది కావచ్చు.
అవును.
అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటివరకు ఏం వీడియోలు లేవు.
అవును.
అందుకే ఒక వీడియో అట్లా పెడదామని చెప్పేసి రాసిన టైంపాస్ కోసం.
అవును, ఛానల్ మానిటైజేషన్ అయింది. I'm full happy. Video చూసిన ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళకి కూడా thank you so much. ఎందుకంటే ఇట్లనే మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ నాకు చదవస్తుందా తెలుగు?
డిగ్రీ చదువుతుంది మా. ఓకే, you టాపర్.
నీ రైటింగ్ నాకు అసలే అర్థం కాదు ఫస్ట్. ఇంకే ఎట్లుంటుంది
అర్థం కదా, గంత మంచిగా ఉంటుంది. నాకు రైటింగ్లోనే 100కు 90 మార్కులు వచ్చినాయి.
గీ రైటింగా? ఎన్ని మిస్టేక్లు పోతాయో.
నో మిస్టేక్. చూసిన ఎంత మంచిగా ఉంది, గుండ్రా.
సూపర్ ఉంది. గుండ్రగా ఉంది, గుండ్రగా బొంగరమోలే పుత్రమోలే.
ఓకే ఓకే, చదువు చదువు చదువు.
Okay, let start the video. కాదు కాదు, let start the love story. నేనేదో యూట్యూబ్ నుండి వచ్చింది అనుకున్నా. ఇంకా
ఏడ పని లేక అదొకటి రాసిన. ఓ 3 పేజీలా 4?
1 2 3 3.
3 పేజీలు.
వయసు ఎలా చెయ్యాలి నిన్ను ఐసు. అబ్బో, తినాలి అనిపిస్తుంది కౌసు. ఏంది కౌసు అంటే గుర్తుకొచ్చింది మన ప్రేమ ఎలా మొదలైందని. అది ఒక బలగం సినిమా లాంటి బూలుగుల స్టోరీ.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఎండాకాలంలో వానలు కొట్టి చలికాలం ఆ రోజు ఐతారం. ఆ రోజు విష్ణు ఆ రోజే విష్ణు గానొల్ల తాత చచ్చిపోయిన రోజు. మాకేమో బాగా ఆకలి అవుతుంది. విష్ణుగాడు టిఫిన్ చేపిస్తా అని బస్ స్టాండ్ కాడికి తీసుకుపోయింది. అప్పుడే బస్లో నుంచి చీర కట్టుకొని బస్ దిగిన నిన్ను చూసి బుస్మన్న పూరిలాగా పొంగా. నేను ఎప్పుడు చీర కట్టుకున్నా? బిఫోర్ మ్యారేజ్ నేను ఎప్పుడైనా చీర కట్టినా?
తెలుగు
అసలు నా గురించా ఇంకెళ్ళ గురించి అన్నానా?
అదొకటి పనికి మళ్ళీ అట్లా రాసిన.
నిజం చెప్పు, ఎవరు ఎవరు నన్ను కవర్ చేసినావు కానీ ఎవరో నా ప్లేస్లా ఎవరో.
ఎవరు
కానీ నువ్వు కట్టుకున్న చీరే నీది కాదని తెలిసి తుస్సుమన్నా.
నీతో మాట్లాడాలని నీ దగ్గరకు ఉరికొచ్చిన, కానీ విష్ణుగానల్లా తాతను ఎత్తుకపోయిర్రని తెలిసి అక్కడికి ఉరికిన. ఈ విష్ణు ఎవరు?
నా చిన్నప్పటి ఫ్రెండ్.
మళ్ళీ నిన్ను చూసింది తాత దినాల రోజు. ఆ రోజు నీకు మటన్లా వచ్చిన పులుగు బొక్క నేను ఆ రోజు నీకు మటన్లా వచ్చిన పులుగు బొక్క దాసుకోంగా ఎవ్వరు చూడలేదు అనుకున్నావు, కానీ నేను చూసిన. ఎలాగైనా సరే ఆ బొక్కని కొట్టి బూలుగు తీసేయాలని ఆరాటపడ్డా, కానీ నువ్వు దాచుకున్న బొక్క ఎవరో నొక్కేశారని తెలిసి బాధపడ్డా.
సరిపోయింది.
ఆ రోజు నువ్వు తిన్న 8 గంటల బోటి కూర అరగక రాత్రి కడుపు నొప్పి లేస్తే ఆ రాత్రి ఆర్ఎంపీ డాక్టర్ని నేనే బండి మీద ఎక్కించుకొచ్చిన, మళ్ళా నేనే దించిన. కానీ నీకు బండి నడపరాదు. కానీ నాకు బండి నడపరాదు అని తెలియక, అయ్యో అర్థమైతలేదండి.
తెలుగు ఏం చదివినావు?
కానీ నాకు బండి
డిగ్రీ.
నీ రైటింగ్ నాకు అర్థం ఒక ఆగు.
చూడ ఎంత మంచిగా ఉంది రైటింగ్.
కానీ నాకు బండి నడపరాదని తెలియని ఆర్ఎంపీ వాళ్ళ ఇంటి ముంగట మోరీలా ఎత్తేసిన నేను వాని నెత్తి మీద పడ్డా. మళ్ళా రాత్రి నీకు కడుపు నొప్పి లేదని లేవాలని నేను ఆర్ఎంపీ ఎక్కించుకు రావాలని మళ్ళీ దీవించాలని ఆశపడ్డా.
దీవించాలని
దించి రావాలి.
మీకైతే చాలా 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 డిఫికల్ట్గా ఉంది కదా తెలుగు.
అమ్మా నేను ఎట్లనో అనుకున్న దాన్ని చదువుతావని, దాన్ని ఎట్లనో చదువుతున్నావు.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
మళ్ళీ చదువుతా, మళ్ళీ చదువుతావు. నేను ఆర్ఎంపీ ఎక్కించుక రావాలని మళ్ళా దించి రావాలని ఆశపడ్డా.
Next page.
ఇప్పుడు చదువుతా చూడు నాకు. తెల్లారితే నీ కడుపు నొప్పి పోతుందనుకున్నా కానీ నువ్వే పోయినావు. నేనెటు పోయినా? నేనెటు పోయినా?
గయా రిప్.
మళ్ళీ నిన్ను గంగతానానికి వచ్చినప్పుడు చూసిన, ఆ నీళ్ళల్లో నువ్వు కొట్టుకపోతే నిన్ను కాపాడి హీరో అయితా అనుకున్నా, కానీ నాకే ఈత రాదని జీరో జీరో అయినా. ఇక మళ్ళీ నువ్వు కనిపించకపోయేసరికి నా కళ్ళ మాట వింటలేవు, నా నోరు మాట వింటలేదు. ఏం చేస్తున్నాయా అవిటికే తెలుసు. 20 రూపాయల కప్ ఐస్ క్రీమ్లు 4 కప్ ఐస్ క్రీమ్లు కప్ ఐస్ క్రీమ్లు 4.
కప్పనా? కప్ కప్ ఐస్ క్రీమ్ అట. కప్పలు కుందేళ్ళు.
30 రూపాయల బాదం జ్యూస్లు 3 మా బంటిగానికి కొనిచ్చి మీ ఊరు పేరు తెలుసుకున్నా. వాడు నాకే కాకుండా మా అన్నయ్యకు కూడా చెప్పిండు. నన్ను
అన్నయ్యనా? అన్నయ్య ఎవరు? అన్నయ్య అన్నయ్యనా? ఒకసారి చూపి.
शाबाश बेटा, बहुत बढ़िया।
అమ్మర బాబు, చదవదేంటి చదువు.
మీ ఊరు పేరు తెలుసుకున్నా. వాడు నాకే కాకుండా మా అయ్యకి కూడా చెప్పిండు. నన్ను పిలుచుకున్న మా అయ్య కోపంలో నాకు 2 బర్రెలు కొనిస్తా అన్నాడు. పెళ్ళి అయ్యాక ఒక బర్రె నువ్వు, ఒక బర్రె నేను మేపచ్చు అని కన్విన్స్ అయినా కానీ పొడిస్తే బర్రెలైతే పొడిసే బర్రెలైతే పాలు ఎట్లా విండుడు అని పరేషాన్ అయినా. ఈ పరేషాన్ల కంటే నువ్వు తిన్న 8 గంటల బోటి కూర ఎట్లా తిన్నావు అని, కూర ఎట్లా తిన్నావు అనే పరేషాన్ చేస్తుంది. నీలో బాగా నచ్చేది ఏంటో తెలుసా? నువ్వు నవ్వితే నీ పండ్ల నుండి వచ్చే వెలుగు, ఆ వెలుగు నా జీవితాన్ని వెలిగించాలి, మా ఇంట్లో చీకటిని పోగొట్టాలి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
అబ్బే పండ్లు
నువ్వు ఒప్పు, నీకు నేను ఓకే అయితే లెటర్ నువ్వే ఉంచుకో, లేకుంటే మీ చెల్లికి ఇయ్యి.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
పైసలుంటే లామినేషన్ చేయించు, ఓపిక ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా ఇయ్యి.
సరిపోయింది.
ఇదా నువ్వు బ్రతికుంటే పూలు బొక్క ఏడికెళ్ళి వచ్చింది.
ఇయ్యు. లవ్ స్టోరీ అదే అన్నట్టు దాంతో స్టార్ట్ అయింది.
పూలు బొక్కల లవ్ స్టోరీ. పూలు బొక్కలో బూలుగుల, గోదాం పిండిలో పురుగుల, సబ్బులో నురుగు, ఫోన్లో క్రోమ్లా, డ్రాయర్ కుండే కన్నాల్లా కలిసిందని. ఇవే కంపారిజన్స్ నీ అవ్వ. అదే నువ్వు చనిపోతే నీకోసం ఏడ్చే కన్నీరు, కన్నీరు నవ్వుతావా? నిన్ను పండబెట్టి పాడెనవుతా, ఎత్తుకపోంగా కొట్టే డప్పునవుతా, కాలబెట్టే కట్టెనవుతా, కాలినాక మిగిలే బూడిదనవుతా.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడటం లేదు.
My love.
కల్కి సినిమా తీయటానికి ఓం ఇదేంటిది, ఓం రౌత్ రౌత్ ఎంత కష్టపడ్డాడో.
రౌతా రౌతు బండ.
ఇది ఎట్లా చూడు, ఓం రౌత్.
ఓం రౌత్ గంతే.
ఓం రౌత్ ఎంత కష్టపడ్డాడో.
ఓం రౌత్ అంటే నువ్వు ఓం రౌతు రౌతు అని దాన్ని, రౌత్ అంటే రౌతు అని ఇస్తున్నావు దాన్ని.
ఓం రౌత్ ఎంత కష్టప
తువా ఓం రౌతు ఏంది తూ?
చదువుతాను. కల్కి సినిమా తీయడానికి ఓం రౌత్ ఎంత కష్టపడ్డాడో ఈ Love letter రాయడానికి అంతకన్నా ఎక్కువ కష్టపడ్డా. అయ్యో నా కష్టాన్ని గుర్తించి నా లవ్ని ఒప్పుకో.
వేసేసాడు.
నువ్వు ఒప్పుకుంటావని ఆశిస్తూ ఇట్లు నీ లవర్, నీ బుజ్జికొండ, బద్దలకొండ, గద్దలకొండ సిరిబాబు, డాన్ ACP IAS.
ఇంకా కింద ఇంకోటి ఉంటుంది, Trip.
RIP. అంటే RIP అంటే రిప్పు. ఆగండి ఆగండి ఆగండి, మీరు కూడా ఒక ఫన్నీ లవ్ లెటరా లేదంటే మంచి ఫీల్ ఉన్న లవ్ లెటరా 10 to 20 లైన్స్లో రాసి ఎవరికి డెడికేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ నేము అలాగే మీ నేమ్ కూడా మెన్షన్ చేసి కామెంట్ చేయండి. దేనికైతే ఎక్కువ లైక్స్ వస్తాయో దాన్ని మేము పిన్ చేస్తాం. వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళ ఫోటో కూడా మా ఛానల్లో వేస్తాం. ఎంతమంది ఎన్ని లవ్ లెటర్లు రాస్తారో, ఎంత బాగా రాస్తారో చూద్దాం.
అట్లా
ఇది ఎందుకు రాసినాం?
Love letter.
తొక్కల లెటర్ లెక్క ఉంది. దీన్ని ఎవడైనా లవ్ లెటర్, బుద్ధున్నాడు ఎవడన్నా Love letter అంటాడా? బూలుగు బొక్క అని అనాలి. అంతే, బూలుగు బొక్క కోసం రాసిన.
రైటింగ్ కూడా ఎంత మంచిగా రాసినా దాన్ని చదవటానికి ఎంత కష్టపడుతుంది. అదేంటిది అన్న
ఫ్రెండ్స్ చూడుర్రి, ఇందులో ఒకసారి చూడుర్రి, నీట్గా చూడుర్రి, అసలు మీకు అర్థమవుతుందా చెప్పుర్రి. ఒక్క లెటర్ మీరు అర్థమై చదివితే గిన మీరు నాకు కామెంట్ చేయుర్రి, అన్ననే రైట్ నేనే రాంగ్ అని, నాకే చదువు రాదని.
గది చూపి అన్న నాన్న తేడా చూపి, అన్నకు నాన్నకు తేడా, అన్నను నాన్న, నాన్న అన్న చేసినవుగా.
ఈ ఒక్క అన్నయ్యకు మా అయ్యకు కూడా ఇచ్చి, అంటే నేను ఫ్లోలో చదవంగా అట్లా వచ్చింది గంతే. చూడు ఎట్లా రాసింది చూడు, అంత కచర కచర రైటింగ్. నేను తెలుగు టాపర్, తెలుగు టాపర్.
చిటికలే.
ఓకే, చదవంగానే ఏర్పడ్డది.
ఆ మాత్రం చెప్పకపోతే ఎట్లనే ఇజ్జత్ పోతుంది. నేను అన్నిట్లలో టాపరే. నేను IAS, IPS, PPS.
ఇది ఎప్పుడు పెట్టారు?
మేము కాలేజ్ చేయంగా మా అన్నకు Love letter రాసిండు, మంచి ఫీల్ ఉంటుంది అది, మంచిగా రాసిండు. మా ఫ్రెండ్స్కి కూడా చూపించిన, మంచిగా రాసిండు అని అన్నారు. అది నెక్స్ట్ వీడియోలో చెప్తా ఎట్లా రాసిండు అనేది చదువుతా. ఛానల్ మానిటైజేషన్ అయినందుకు దానికి సపోర్ట్ చేసిన మీ అందరికీ మరొకసారి thank you so much. మీరు ఇట్లనే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much for watching. Bye bye.